హాయ్ ఆల్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ లైక్ చేయండి. ఇక మేమైతే తిరుపతి అనేది చే చేరుకున్నాం అనమాట. తరువాత ఇక తిరుపతి వచ్చాక అలిపిరి మెట్ల దగ్గర ఆపేసామంటే మనకి చెకింగ్ ఉంటుంది కదా, దాని ముందు కొంచెం ఒక ఒక కొంచెం దూరంలోనే ఆపామన్నమాట. కారులో వెళ్ళాము. నేను, మా అత్తయ్య, మా హస్బెండ్, మామయ్య, మరిది, మా అక్క, మా అన్నయ్య, చిన్న బాబు. అయితే ఇక మా అత్తయ్య వాళ్ళతోటే చిన్న బాబుని కూడా పంపించేశాను. ఎందుకంటే చిన్నపిల్లలు కలవలేదని. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది ఏంటంటే ఇదివరకులాగా లేదనమాట. చిన్నపిల్లల్ని కూడా తీసుకెళ్ళిపోతున్నారు. కనీసం సిక్స్ మంత్స్ నిండిన పిల్లల్ని కూడా తీసుకెళ్ళిపోతున్నారనమాట. ఇదివరకులాగా అలాగ ఏం లేదు, ఏజ్ లిమిట్ అనేది ఏం లేదనమాట. ఇప్పుడు అందరినీ తీసుకెళ్ళిపోతున్నారు. అందుకని నాకు తెలియక ఏంటంటే మా అత్తయ్య వాళ్ళకి ఇచ్చి పంపించేశాను బాబుని. ఇక నేను, మా హస్బెండ్, మా అన్నయ్య, మా అక్క అలిపిరి మెట్ల మీద నుంచి బయలుదేరాము. ముందుగా ఇక బ్రష్ చేసేసి అక్కడ ముందుగా మాకు కావాల్సినవి బ్యాగ్లో అరేంజ్ చేసేసుకున్నాము. కర్పూరం, పసుపు, కుంకుమ, క్యాండిల్స్, అగ్గిపెట్టె ఇంకా అన్నీ తీసేసుకున్నాం అనమాట. దాని తర్వాత బ్రష్లు అవి ఇవి చేసి ఒక ఫోర్ ఓ క్లాక్ అనమాట గేట్లు అనేది ఓపెన్ చేసేది అని చెప్పారు. ఇంక ఈ లోపు మేము కొబ్బరికాయ అనేది కొట్టేసి పసుపు కుంకుమ అన్నీ ఇంకా వాటర్ పోసి కలుపుకొని ఇంకా బ్రష్లకి ఇది క్యాండిల్స్ అనేవి పెట్టడం అవన్నీ చేసా ఇంకా రెడీ చేసేసుకున్నాం. ఈ లోపు గేట్లు అనేది ఓపెన్ చేశారు. ఓపెన్ చేసే స్టార్టింగ్ అనమాట. స్టార్టింగ్ ఇది ఫస్ట్ గోపురము. ఇది స్టార్టింగ్ దగ్గర ఇంకా అందరూ వెయిట్ చేస్తున్నారు. ఇంకా బయలుదేరామన్నమాట. చీకటిగానే ఉందండి, అంతగా ఏం అవ్వ ఫోర్ ఓ క్లాక్ ఏమి వెలుతురు ఏం రాదు కదా. అయితే ఇక నేను కొన్ని మెట్లకైతే చేత్తోనే రాశాను. ఇంకా నా ఓపికను బట్టి అని అనుకున్నాను, కానీ కొన్ని మెట్లకే రాశాను. ఈలోపే నాకేంటంటే పొట్ట నొప్పి వచ్చింది, బ్యాక్ పెయిన్ వచ్చేసింది కొన్ని మెట్లకే. ఎందుకంటే అది సిజేరియన్ కాబట్టి ఇంకా లెవెన్ మంత్సే, కనీసం వన్ అండ్ హాఫ్ ఇయర్ అన్న అవ్వాలంట కంప్లీట్గా క్యూర్ అవ్వడానికి. కానీ ఇంకా మొక్కు తీర్చాలి కాబట్టి అలాగే లేట్ చేస్తే ఇంకా అలాగే వెనకబడిపోతుంది. పిల్లోడికి వెంట్రుకలు కూడా తీయించాలి కాబట్టి మొక్కు అనేది తీర్చుకోవాలి కాబట్టి వెళ్ళాము. ఇంకా సరే అని ఇంక బయలుదేరాము. ఇంకా బయలుదేరాక గేట్లు అనేది ఓపెన్ చేశారు కదా, ఇంకా మెల్లగా వెళ్ళాము. ఫస్ట్ నేనైతే పసుపు కుంకుమ రాసుకుంటా వెళ్ళానండి. ఇక మా హస్బెండ్ అయితేనేమో కర్పూరం వేసుకుంటా వచ్చాడు మెట్ల మీద. మా అన్నయ్య ఏమో ఇంకా వెలిగించుకుంటూ వచ్చాడు కర్పూరం బిళ్ళలు అనేవి. చాలా అంటే చాలా బాగా జరిగిందండి. కానీ వెళ్ళి వచ్చాకైతే అస్సలు మామూలుగా లేదనమాట. నొప్పులు భయంకరంగా వచ్చి నాకు ఫీవర్ కూడా వచ్చింది. అన్ని మెట్లు అనేది ఎక్కకూడదు, కానీ మొక్క అనేది ఇంపార్టెంట్ కాబట్టి కానీ అలాగే ఎక్కాను నేను.
ఇంకా అయితే జనం ఫుల్గా ఉన్నారండి. మెట్లు ఎక్కేటప్పుడు చూసారుగా, అసలు మామూలుగా లేరు జనాలు అయితే. బాగా చాలా బాగా ఉన్నారనమాట రష్గా. దాని తర్వాత ఇక షాపులు ఎక్కడికక్కడికే. నేను ఫస్ట్ టైం అలిపిరి మెట్లు ఎక్కటం. శ్రీవారి మెట్లు ఎక్కాను, కానీ అలిపిరి మెట్లు ఎక్కటం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎక్కడికక్కడికే షాపులు. మనకి దాహం వేసినా, ఏదన్నా టిఫిన్ చెయ్యాలన్నా, నాకైతే కొన్ని మెట్లు ఎక్కడంతో ఆకలేసిందనమాట ఫైవ్ ఓ క్లాక్కే. అయితే ఇక ఏదో డ్రింక్ తాగాను. ఇక బయలుదేరాము మేమైతే. ఇంక ఫాస్ట్గా, అంత ఫాస్ట్ ఫాస్ట్గా ఏం నడవలేదు కానీ నార్మల్గా నడుచుకుంటూ వెళ్ళాం. కొంచెం దూరం వెళ్ళాక అనుకున్నాను, కొం కిందకు చూస్తే అని చాలా మెట్లకు వచ్చాము, ఇంకొచ్చేసామని అనుకున్నాను. కానీ చాలా టైం పట్టిందండి మాకైతే. మేము ఫోర్ ఓ క్లాక్కి బయలుదేరితే మేము ఈ రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి అయితే ఫైవ్ అయ్యింది. ఫైవ్ ఫోర్ అయ్యిందనమాట. ఎయిట్ అవర్స్ పట్టింది మాకు. చాలా టైం పట్టిందండి. అలాగ మెల్లిగా వెళ్ళాము ఇంకా చేసుకుంటూ. ప్రతి మెట్టు మెట్టుకు అనేది మనం పసుపు కుంకుమ అనేది రాసుకోవాలి, కర్పూరం వెలిగించుకోవాలి, అన్నీ ఇంక చేసుకుంటూనే వెళ్ళాలి కదా. అలాగా మెట్లు మెట్ల మీద నుంచి వెళ్ళేటప్పుడు అలా మొక్కున్నప్పుడు మెట్టు మెట్టుకి ఇంకా అలాగా తీర్చుకుంటూ వెళ్ళాలి, వెలిగించుకుంటూ రాసుకుంటూ వెళ్ళాలి. మధ్య మధ్యలో అయితే ఇలాగా దేవుళ్ళు అనేది ఉన్నాయి. ఇంకా నమస్కరించుకొని దేవుళ్ళకి అక్కడ కూడా కర్పూరం పసుపు అనేది ఇక అలాగా రాసుకొని వెళ్ళామన్నమాట. అయితే జనాలు అయితే చాలా నడుచుకునే వాళ్ళు చాలామంది వెళ్తున్నారండి. మాకైతే ఆ బ్రష్, ఆ క్యాండిల్ వెలిగించేది, ఆ కర్పూరం వేసేది అసలు జనాలకి ఎంత విచిత్రంగా ఉందంటే, ఏంది అసలు ఇలాగా ఇలాగా బ్రష్ ఏంటి, క్యాండిల్స్ ఏంటి, ఇలాగేంటి అని అలాగ విచిత్రంగా చూసిన ప్రతి ఒక్కళ్ళు విచిత్రంగా చూస్తున్నారు. దాని గురించి డిస్కషన్ చేసుకుంటూ వెళ్తున్నారనమాట. కానీ ఇది కొంతమందికి బాగా యూజ్ అయ్యిద్ది. అంటే నాలాగా సిజరేన్ చేయించుకున్న వాళ్ళు, ఇలా మొక్కున్న వాళ్ళు, సిజరేన్ చేయించుకున్న వాళ్ళు, వంగి పసుపు కుంకుమ అనేది రాయలేని వాళ్ళు ఉంటారు కదా, బోల్డ్ మంది ఉంటారు. నడుము నొప్పితోటి అలాగ చేయలేని వాళ్ళు, అలా మొక్కులు అనేవి వెనకబడి పడి ఇలాగ చేయలేక ఉన్న వాళ్ళు బోల్డ్ మంది ఉంటారు. అన్ని మెట్ల కంటే రాయలేరు కదా ఎక్కువ. హెల్త్ బాగాలేని వాళ్ళు ఏంటంటే అన్ని మెట్లకి రాయాలంటే రాయలేరు కదా. సో ఇలా ఏంటంటే కొంచెమైనా అంత పెయిన్ అనేది తగ్గదు కానీ, అంత పెయిన్ అనేది అనిపిస్తుంది కానీ, మెట్ల మీద నుంచి వెళ్ళడం అంటే ఏదైనా హెల్త్ బాగాలేని వాళ్ళు ఏదైనా కష్టమేనండి. కానీ మొక్కున్నప్పుడు మాత్రం కంపల్సరీగా మొక్కు అనేది కంప్లీట్ చేయాలి కాబట్టి నేనైతే ఇలాగ ఆలోచించి ఇలాగా మేము అరేంజ్ చేసామన్నమాట. ముందుగానే ఒక ట్యాప్గా అలాగా ఫిట్ చేసామన్నమాట బ్రష్ని. ఇంకొక మనకి వాటర్ వాటర్కి పైపులు ఉంటాయి కదా, ఆ పైపులే సరిపోతాయండి. ఆ పైపులో నుంచి కర్పూరం ఒక్కోటి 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 వేసుకుంటా పోతే ఆ దానికే అడ్జస్ట్ లాగా ఇంకో పైపుకి మళ్ళీ క్యాండిల్ పెట్టేస్తే అంతే, సింపులే. ఎవరైనా కానీ ఇలా చేసుకోవచ్చు. అంటే హెల్తీగా ఉన్న వాళ్ళైతే ఓకే, హెల్తీగా అన్హెల్తీగా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు అలాగైతే ఇలా చేయొచ్చు అన్నమాట. ఇలాగ అసలు ఈ ఐడియా అనేది ఎంతమందికి నచ్చింది? నచ్చిందా లేకపోతే తిట్టుకుంటున్నారా? ఏంటి దేవుడి దగ్గర ఏంటి ఇలా చేస్తున్నారు, అలా చేస్తున్నారు, బ్రష్తో రాస్తున్నారు, చేతితో రాయాల్స్తే అని అనుకునే వాళ్ళు బోల్డు మంది ఉంటారు కదా. కానీ మాకైతే హెల్త్ పరంగా బాగాలేదు కాబట్టి ఇలాగా చేయాల్సి వచ్చిందనమాట. కొన్ని మెట్లకైతే చేత్తోనే రాశాను, కానీ కొన్ని మెట్లకైతే ఇలా చేయాల్సి వచ్చింది. సో అదనమాట. ఇక మధ్యలో మధ్యలో అయితే జింకలు ఒకటైతే ఒకటి చాలా పెద్ద కొమ్ములు ఉన్నాయండి దానికి. దాని పేరు ఏంటో కానీ దా అసలు లోపలికి దగ్గరికి మెట్లు పక్కకు వచ్చేసింది. నన్ను అయితే వీడియోస్ తీసేసుకున్నారు చాలామంది గుంపులు గుంపులుగా వచ్చి. ఇద్దరిని కుమ్మింది కూడా అది అసలు. దాని పేరేంటో నాకైతే తెలీదు. నేనైతే ఆగలేదు, జస్ట్ చూసి వెళ్ళిపోయాను. విచిత్రమైన ఒక ఉడత కనిపించింది. ఉడత అయితే భలే రంగులు రంగులుగా, అంటే ఏది పెట్టినా తినేస్తుంది అన్నమాట. అలాగా తినేస్తుంది. చెట్టు కిందకు వచ్చేసి ఏదైనా పెడితే ఎవరైనా తినేస్తుంది. ఆ ఉడతని నేను ఎప్పుడైతే చూడలేదు. దాన్ని ఉడత అంటారో ఏమంటారో నాకైతే తెలీదు. చెట్టు మీదే అలాగా ఉంది. ఇంకేదైనా పెడితే కిందకు వచ్చి తిని మళ్ళీ వెళ్ళిపోతుంది అనమాట. మా తిరుపతి ట్రిప్ అయితే ఇలా జరిగిందండి. చాలా అంటే చాలా బాగా జరిగింది. దేవుణ్ణి అయితే ఫస్ట్ టైం నేనైతే లోపలికి వెళ్ళి చూడటం. అసలు లోపలికి వెళ్తానని అసలు ఎప్పుడు కలలో కూడా అనుకోలేదు. ఆ స్వామిని లోపల వరకు అంటే మనకి మామూలుగా దర్శనం బయటే కదా జరుగుతుంది, విఐపి దర్శనం అయితే లోపలికి వెళ్తారు కొంచెం అలాగనమాట. విఐపి దర్శనంకే మేము వెళ్ళింది. అసలు లోపలికి వెళ్తామని నా కల్లో కూడా అనుకోలేదు. ఈ జన్మకి ధన్యం అయిపోయింది లోపలికి వెళ్ళి. అసలు అసలు ఎప్పుడు అనుకోలేదు నేనైతే అలాగ లోపలికి వెళ్తానా, దేవుడి దగ్గరికి అలాగా ఒక నిమిషం పాటు నుంచొని చూస్తామా అని. అసలు ఎంత బాగా చూశానంటే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. అయితే.
బాబుకి తల వెంట్రుకలు కూడా ఇచ్చేసాము. ముందుగా మేము వెళ్ళిన రోజే, మేము మేము వెళ్ళిన రోజే కాదు, మేము వెళ్ళిన రోజు కాదు, తర్వాత రోజు అనుకుంటా. వెళ్ళిన రోజు అయితే అసలు జ్వరం వచ్చేసింది నాకు. ఇంకా వెళ్ళామా, మెట్లెక్కి వెళ్ళేసి మేము ఎర్లీ మార్నింగ్ ఫోర్కి కదా బయలుదేరాము. మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి ఫోర్ ఫైవ్ అయ్యింది. ఇంక ఇంటికి వెళ్ళేసరికి, ఇంకా రూమ్కి సారీ రూమ్కి వెళ్ళాము కదా, రూమ్కి వెళ్ళేసేసరికి కాళ్ళు బాగా వాసిపోయి లోపల నుంచి మంట మంటల్లాగా సెగల్లాగా వచ్చేసింది అనమాట. పారాసెటమాల్ వేసుకున్నా కానీ ఇంకా జ్వరం వచ్చేసింది బాగా, ఒళ్ళలిసిపోయి జ్వరం వచ్చి నాకైతే వణుకొచ్చేసింది, ఒళ్ళంతా వణుకొచ్చేసింది అనమాట. ఒళ్ళంతా వణుకొచ్చేస్తే ఇక అలాగా ట్యాబ్లెట్స్ వేసుకొని ఆయింట్మెంట్ తీసుకెళ్ళాము. తీసుకెళ్ళి రాసుకొని కొంచెం కొంతసేపు అయిన తర్వాత వేడి వాటర్తో స్నానం చేశాను. అప్పుడు తగ్గిందండి. అప్పుడు తగ్గాక ఇంకా బయటికి వెళ్ళాము. ఇంకా గుండ్లు చేయించుకుందామని నేను కూడా చేయించుకున్నాను. మా హస్బెండ్, మా మా మరిది, మా అత్తయ్య, మామయ్య, చిన్న బాబు అందరం చేయించుకున్నాము. నేనైతే మొక్కున్నాను, గుండు చేయించుకుంటానని మొక్కున్నాను. బాబు పుట్టక ముందే మొక్కున్నాను అనమాట. సో ఇంకా గుండు చేయించుకొని ఇంకా వచ్చేసామన్నమాట రూమ్కి. మళ్ళీ వచ్చేసాక మాకు ఎర్లీ మార్నింగే మళ్ళీ లెవెన్కి లెవెన్కి అనమాట దర్శనం. లెవెన్కి వచ్చేసి దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకున్న తర్వాత ఇక వెంటనే విఐపి దర్శనమే, మేము విఐపి దర్శనంకే వెళ్ళామన్నమాట. బాబుని మేము తులాభారంకి అని కూడా మొక్కున్నాను, అంటే పటికిస్తామని మొక్కున్నామన్నమాట. పటిక దగ్గరికి వెళ్ళి క్యూలోనే వెళ్ళాం. క్యూ ఎంతో టైం పట్టలేదండి, ఒక గంట ఏమో పట్టింది అనుకుంటా, అంతే వెళ్ళిపోయాము. గంట హాఫ్ అన్ అవర్ అంతే పట్టింది, ఎక్కువ టైం కూడా తీసుకోలేదు. ఇంకా అలాగ వెళ్ళిపోయి తులాభారం తూసేసి బాబుని ఇంకా పట్టిక అనేది చేసి స్వామికి ఇంకా మళ్ళీ క్యూలోనే నుంచున్నాము. మేము ఎప్పుడు వెళ్ళినా కానీ వారాహి స్వామి దగ్గరికి వెళ్ళే వాళ్ళం ఫస్ట్ ఫస్టే. ఈసారి ఏంటంటే మాకు మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ అయింది దర్శనం. అది కాక కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి బీభత్సంగా, టైం లేదని ఈసారి వారాహి అమ్మవారి దగ్గరికి వెళ్ళలేదన్నమాట. స్వామి దగ్గరికి, వరాహి స్వామి దగ్గరికి వెళ్ళలేదు. సో బయటికి వెళ్ళి, కానీ గుడి దగ్గరికి వెళ్ళి గుడి దగ్గరికి వెళ్ళి బయటే ఉండి, క్యూ అయితే ఎక్కువ ఉంది, బయటే ఉండి దండం పెట్టుకొని వెళ్ళాం. అప్పుడు దర్శనానికి వెళ్ళామన్నమాట డైరెక్ట్గా మేము. అయితే ఇక కొవ్వొత్తిని అలాగా పట్టట్లేదన్నమాట, పెద్ద క్యాండిల్స్ అవి, అందుకని ఫిట్ చేయడానికని చెక్కుతున్నాడు. అయితే ఇక మేము దర్శనానికి వెళ్ళి వచ్చేసాము. ఎక్కువ టైం కూడా పట్టలేదు కాబట్టి ఇంకా లడ్డూ దగ్గర లడ్డూ దగ్గర కొంతసేపు ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇంకా లడ్డూ దగ్గర నుంచి భోజనం చేద్దామని ఇంకా వెళ్ళాము. క్యూ అయితే చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది బాగా. ఇంకా అందుకని మేము బయటకు వచ్చేసి బాబు కూడా ఏడుస్తున్నాడు ఎక్కువగా. ఆ జనాలు ఎక్కువగా ఉన్నారు క్యూలో, ఎందుకనో మరి బాగా భోజనానికి క్యూలో ఉండలేములే అని చెప్పేసి మేము వచ్చేసి బయట ఇడ్లీ తినేసామన్నమాట. ఉడతని చెప్పాను కదా, చూడండి ఎలాగొస్తుంది. అక్కడ మామిడికాయ బిస్కెట్ ఏదో పెడితే తీసుకొని ఇంకా పైకి వెళ్తుంది అనమాట తినడానికి. ఈ రంగులు రంగులుగా ఉందండి, చాలా బాగుంది అందంగా. ఈ ఉడతనో మరి ఏంటో మరి, ఉడతలాగే చెట్టు మీదకి ఎలాగా, ఆ ఉడతలోనే వేరే జాతి అనుకుంటా, వేరే జాతే అనుకుంటా మరి. అయితే ఇక మేము ఇంక బయటకు వచ్చేసి ఇంకా భోజనంకి అయితే వెళ్ళాం, కానీ క్యూలో వెళ్ళాం కొంచెం దూరం. పిల్లోడు ఇక ఏడుస్తున్నాడు చిన్న బాబు. బాబు ఎక్కువ టైం పడుతుందేమో అని చెప్పి బయటకు వచ్చేసి ఇక టిఫిన్ చేసేసి మళ్ళీ వెళ్ళాము, రూమ్కి వెళ్ళాం. రూమ్కి వెళ్ళాక ఇక అక్కడి నుంచి అలివేలు మంగాపురం వెళ్ళామన్నమాట. ఇంకా ద స్వామిని దర్శించుకున్న వెంటనే అమ్మ దగ్గరికి కూడా వెళ్ళాము మేము. అమ్మ కూడా చాలా బాగా దర్శించుకున్నాం, బాగా జరిగింది దర్శనం అయితే. చాలా అంటే చాలా బాగా జరిగినాయండి దర్శనాలు. అసలు ఎంత బాగుందో భోజనం అయితే అమ్మ దగ్గర. మేము నైన్ థర్టీయో ఏమైంది ఇంకా మేము వెళ్ళి తిరుపతి నుంచి అలివేలు మంగాపురం వెళ్ళి అమ్మని దర్శించుకొని అక్కడి నుంచి మళ్ళా భోజనానికి వెళ్ళేసరికి అక్కడే ఫ్రీ భోజనాలు పెడతారనమాట. అక్కడి నుంచి మేము వెళ్ళేసరికి ఇంకా లాస్ట్ మేమే, మా తర్వాత ఒక నలుగురు వచ్చారు అంతే. భోజనం కూడా అయిపోయింది అక్కడ. కానీ చాలా అంటే చాలా బాగుంది, అంత బాగుంది. మేము వెంగమాంబ తిరుపతిలో అయితే వెంగమాంబ భోజనం దగ్గరికి వెళ్ళామండి. అసలు వెంగమాంబకి మేము ఎప్పుడు వెళ్ళలేదు. ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది భోజనం వెంగమాంబ అన్నదానం దగ్గర.
చాలా బాగుంది. ఎప్పుడైనా ఎవరైనా తిరుపతి వెళ్ళుంటే వెంగమాంబ దగ్గరికి వెళ్ళండి భోజనానికి. చాలా అంటే క్యూ అయితే చాలా పెద్దదిగా పెట్టారు ఇప్పుడు. ఇదివరకు వేరు, ఇప్పుడు వేరు అనమాట. చాలా పెద్దదిగా పెట్టారు. ఇప్పుడు క్యూ అంటే ఎక్కువ నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఆ క్యూలోనే ఎక్కువగా ఎక్స్చేంజ్ చేశారు బాగా క్యూ అనేది. అయితే అదనమాట. ఈ మేము నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు అయితే కొంతమంది కాంప్లిమెంట్స్ కూడా ఇచ్చారు. మంచి ఐడియా, ఈ థాట్ మీకు ఎలాగొచ్చింది, సూపరు అని చాలామంది. కొంతమంది హిందీలో అనుకుంటూ పోయారు. కొంచెం అంటే ఇంకా తమిళ వాళ్ళందరూ ఎక్కువ అనమాట. వచ్చేటప్పుడు నడకదారిలో దాని గురించి డిస్కషన్ చేసుకుంటూ నవ్వుకుంటూ ఏదో వాళ్ళకి ఏదో తోచింది ఏదో చెప్పుకుంటూ పోయారనమాట. అంటే ఫస్ట్ టైం వాళ్ళు చూడడం కూడా అనుకుంటా, అందుకనే అలాగా విచిత్రంగా అనిపిస్తుంది వాళ్ళకి కూడా. ఆ బ్రష్షు, అవి క్యాండిల్ పెట్టేది, అలాగా కర్పూరం వేసేది, అవన్నీ చూసి కొత్తగా అనిపించి కొత్తగా అనిపించింది. ఇంకా మేమైతే వెళ్ళిపోయామండి. అలివేలు మంగాపురం కూడా వెళ్ళాం, దర్శించుకున్నాము, భోజనం చేసాము. అక్కడి నుంచి ఇంక డైరెక్ట్గా ఇంటికే వెళ్ళామన్నమాట. కానీ పిల్లలతో వెళ్ళేటప్పుడు మాత్రం చాలా ఇబ్బంది అండి ఇలాంటి ట్రిప్స్కి వెళ్ళినప్పుడు. ఏంటంటే వాళ్ళకి సరిగా భోజనం ఉండదు, చిరాకు చిరాకుగా ఉంటుంది కదా. సో అదనమాట. మా వాడైతే బాగా కొంతసేపు ఏడ్చాడనమాట క్యూ అంటే భోజనంకి వెళ్ళినప్పుడు అలాగా. ఇంకా అక్కడ ఇడ్లీలు అయితే కొంతమంది తింటారు, కొంతమంది తినరు కదా చిన్న పిల్లలు. కొంతమందికి ఇది గాలిగోపురం అనమాట, చూసేయండి. అయితే ఇక్కడ లాస్ట్ కొండ ఎక్కుతాం కదా మనం, ఈ గాలిగోపురం తర్వాత మోకాల పర్వతం ముందు నడుచుకుంటూ వెళ్ళాలి కదా రోడ్డు మీద. అక్కడైతే మాకు కాళ్ళు బాగా ఎండ టైం అనమాట. ఎండ వచ్చేసింది బాగా ఫుల్గా. మధ్యాహ్నము రెండో ఏమైంది బా కాళ్ళు అయితే అసలు భలే కాలిపోయాయి. మామూలుగా కాలిపోలేదు కానీ నొప్పులు వస్తున్నా నాకైతే మొండిగా నడిచాను. ఇక అలాగ నడుచుకుంటూనే వెళ్ళాను. ఎంత నొప్పులు వస్తున్నాయి అంటే అబ్బా అబ్బా ఏడుపు వచ్చేస్తుంది కళ్ళల్లో నుంచి నాకైతే, అంత నొప్పులు వచ్చేసాయి, బాగా నొప్పులు వచ్చేసాయి. ఈ మెట్లన్నీ ఎక్కుతున్నప్పుడు కొంతసేపు కూర్చొని, కొంతసేపు నడుస్తా, కొంతసేపు ఏదో అలాగ అయిపోయింది. కానీ కొంచెం దూరం నడిచేది ఉంది కదా మధ్యలో, అదైతే అబ్బా బాగా మండిపోయాయి అన్నమాట కాళ్ళు.
కానీ ఫైనల్గా నేను మొక్కిన మొక్కులన్నీ తీర్చేసుకున్నాను స్వామి దగ్గర. స్వామిని అసలు ఎంత బాగా చూశానో నేను అప్పు ఎప్పుడూ అనుకోలేదు స్వామి దగ్గరికి వెళ్తాను అని. దగ్గరికి వెళ్ళి చూసే అదృష్టం నాకు కలిగింది, ఆ స్వామి నాకు కల్పించాడు. అయితే ఫైనల్లీ ఇక మొక్కు అయితే తీర్చేసుకున్నాము నా బాబుది. చాలా అంటే చాలా బాగా జరిగింది ఈ ట్రిప్ అన్నమాట. తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం మాకు చాలా బాగా జరిగింది. అందరం లోపలికి వెళ్ళి చూసాము, ఒక్క మా తోడికోడలు తప్ప. కానీ అమ్మాయి కొంచెం హెల్త్ బాగాలేక రాలేదు. కానీ అందరం లోపలికి వెళ్ళి స్వామిని బాగా చూసాము, దర్శించుకున్నాము. చాలా బాగా జరిగింది. అయితే అసలు అనుకోలేదు, ఎప్పుడు కలలో కూడా అనుకోలేదు స్వామిని. ద మనం ఎప్పుడు క్యూలో మామూలుగా దర్శించుకుంటాం కదా, మామూలుగా వెళ్తాం కదా, క్యూలో కూర్చోబెడతారు కదా, క్యూలోనే నుంచుంటాం కదా మనం. అలాగా అలాగెళ్ళి నెట్టేస్తూనే పనిలోనే ఉంటారు. అలాగా నెట్టేసి అలాగా మేము చాలాసార్లు వెళ్ళాం, కానీ నుంచోనివ్వరు. కానీ లోపలికి మన పంతులు దారిలో ఉంటారు కదా, కానీ లోపలికి వెళ్ళి, అంటే లోపలికంటే మరీ లోపలికి కాదు, విఐపి దర్శనం లాగా అనమాట. వాళ్ళని ఎంత దూరం పంపిస్తారో అలాగనమాట. అక్కడికి వెళ్ళి స్వామిని దర్శించుకొని అలాగా ఉందంటే ఎంతోమందికి వస్తుంది అలాంటి అదృష్టం. కానీ నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఓన్లీ Kalyan Krishna అదృష్టం ఇదంతా, స్వామి అంత దగ్గరికి వెళ్ళి చూడటం. ఆ స్వామి దగ్గర ఆ స్వామి దగ్గరికి అంత దగ్గరికి వెళ్ళడం అంటే అసలు నాకు చాలా అంటే చాలా, అసలు ఇంత దగ్గరికి వస్తానని ఎప్పుడూ అనుకోలేదు నేను.